అక్రమ కేసుల్లో నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ములాఖాత్ అయ్యారు ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఆధైర్యపడొద్దని కాకానికి ధైర్యం చెప్పారు అనంతరం జగన్ మీడియాతో మాట్లాడారు ఆయన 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 వస్తున్నాడేమో వస్తా వస్తా ఉంటే ఉంటే ఆపేదాని చెప్పి రోడ్లను కూడా చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది ఇరవై దాదాపుగా రెండు వేల పోలీసులు రెండు వేల పైసీలకు పోలీసులు లెక్కలేనంత మంది డిఎస్పీలు డిఐజీ ఇక్కడే తిస్తేసినాడటా ఆశ్చర్యం అనిపించింది అసలు వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు వీళ్ళంతా జగన్ వస్తా ఉన్నాడు అని అంటే జగన్ ను చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో ఆ అభిమానులను ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తా ఉన్నారు అంటే ఎంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి ఎంతగా చంద్రబాబు నాయుడు గారు తన పాలన చూసి తానే భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకా వేరే నిదర్శనాలు కూడా అవసరం లేదు ఎవరైనా ఎక్కడైనా పాలన చేస్తే బ్రహ్మాండమైన పాలన అందించి ప్రజల మన్నలు పొంది ఆ మన్నలతో ఆశీస్సులతో వచ్చే పాలన చూసి సంతోషపడాలి ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి పాలన మొదలైనప్పటి నుంచి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అని అంటూ ప్రజలంతా వెన్నుపోటు పొడిచాడు పాలనంతా అబద్ధాలు మోసాలతో కూడిన పాలన చేశాడు వ్యవస్థలన్నీ పూర్తిగా నీరుగారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి స్కూళ్ళు నాశనమైపోయాయి విద్యా దీవెన వసతి దీవన అందక ఆరు క్వార్టర్స్ ఆరు త్రైమాసికాలు ఫీజులు అందక విద్యా దీవెన వసతి దీవెన అందక పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు నాడు నేడు ఆగిపోయిన పరిస్థితులు గోరుముద్ద అన్నది రోజుకొక మెనువుతో పిల్లలకు ఆహ్లాదకరమైన తిండి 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 అప్పట్లో వస్తూ ఉంటే ఈరోజు స్కూళ్ళల్లో తిండి తినాలంటే భయపడే పరిస్థితి పిల్లలు వెళ్ళిపోయిన పరిస్థితులు నాడు నేడు పనులు ఆగిపోయిన పరిస్థితులు ఇంగ్లీష్ మీడియం గాలి కొదిలేసిన పరిస్థితులు టోఫుల్ అనేది మూడవ తరగతి నుంచి ఒక పీరియడ్ దాకా తీసుకొచ్చిన చరిత్ర గత పాలనలో మాకుంటే ఇంగ్లీష్ మీడియంను టోఫుల్ పీరియడ్లను ఎత్తేసిన చరిత్ర చంద్రబాబుకుంది ఆరోగ్యశ్రీ సేవలు గత పద్నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఆరోగ్యశ్రీని దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఈ పెద్ద మనిషి ఆరోగ్య ఆసరా గాలికెళ్ళిపోయిన పరిస్థితి మా ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం తీసుకునే పేదవాడు గర్వంగా ఏ పేదవాడైనా హాస్పిటల్ కు కార్పొరేట్ హాస్పిటల్ కు వెళ్లి తలెత్తుకుని వైద్యం చేయించుకునే ఆ పేదవాడు వైద్యం అందక నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ రోజు బోర్డు తిప్పేసిన పరిస్థితుల మధ్య ఈ రోజు పేదవాడి ఆరోగ్యం నడుస్తూ ఉంది ఈ రోజు రైతులకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా గాలికి వదిలేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు అందుతా ఉన్న రైతు భరోసా అన్న పథకం చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి కూని చేసిన పరిస్థితి రైతు వ్యవసాయం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు ఆత్మహత్య శరణ్యం అన్న పరిస్థితి లేకి ఈరోజు వ్యవసాయం దిగజారింది రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పో పోయిన పరిస్థితి రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు రాజ్యాంగం వెళ్తా ఉన్న పరిస్థితి సూపర్ సిక్స్లు లు సూపర్ సెవెన్లు మోసాలే అయి ఇంతకు ముందు జగన్ ఉన్నప్పుడు ఇస్తా ఉన్న ప్రతి పథకము రద్దయిపోయి ఈరోజు ప్రజల బతుకులు పేదవాడి బతుకులు ఈ రోజు అల్లాడుతా ఉన్న పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పుకోలేక ప్రజలు ఎక్కడ గొంతు విప్పుతారేమో అని చెప్పి ఆ గొంతు ఉప్పే ఆ గొంతును నొక్కడానికి చంద్రబాబు చేస్తా ఉన్న ప్రయత్నమే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా ఈరోజు సార్ గమనించినట్లయితే ఇదే ప్రసన్న నా పక్కన ఉన్నాడు నెల్లూరులో జరిగిన ఈ రెండు ఉదంతాలు చెప్తా ఎంతగా దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు అని చెప్పడానికి ఈ రెండు ఉదంతాలు స్పష్టంగా కనిపిస్తాయి నా పక్కన ప్రసన్నన్న ఉన్నాడు ఆరుసార్లు తాను ఎమ్మెల్యే ఆరుసార్లు తాను ఎమ్మెల్యే అలాంటి ప్రసన్ననను చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడు జరగలా ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ప్రత్యర్థులు ఎవరైనా కూడా ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా ఉంటారు అటువైపున ఉన్న పార్టీ వాళ్ళు ఇటువైపున వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్లలో స్టేట్మెంట్లు ఇస్తారు ఇటువైపున వాళ్ళు అటువైపున వాళ్ళని కూడా ప్రెస్ స్టేట్మెంట్లలో ఇస్తారు స్టేట్మెంట్లు అటువైపున ఉన్న వాళ్ళు ఇటువైపున అబ్జెక్షనబుల్ గా అన్అబ్జెక్షనబుల్ లాంగ్వేజ్ వాడినప్పుడు ఇటువైపున ఉన్న వాళ్ళు కూడా అన్అబ్జెక్షనబుల్ లాంగ్వేజ్ తో అటువైపున వాళ్ళని కూడా విమర్శిస్తూ ఉండడం ప్రజాస్వామ్యంలో మనం రోజు చూస్తూ ఉన్న పరిస్థితి కానీ ఎప్పుడూ కూడా ఇలా మనుషులను చంపేయడానికి డేకంగా ఎనభై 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 మందిని వంద మందిని ఇళ్లకు పంపించేసేసి వాళ్ళు తాగుండి రాడ్లతోనూ కర్రలతోనూ మారునాయుధాలతోనూ వచ్చి కార్లను కూడా తిప్పివేసి పడేసే పరిస్థితికి వాళ్ళు వచ్చి ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ఇంట్లో ఎనభై మూడేళ్ళ ప్రసన్న అమ్మ ఆవిడ మహిళ కాదా అని అడుగుతా ఉన్నా నేను ఆవిడను బెదిరించి ఆ సమయంలో ప్రసన్న ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది ఒకవేళ ప్రసన్న సమయంలో ఇంట్లో ఉండింటే ప్రసన్నను చంపేసే కార్యక్రమం కూడా జరిగి ఉండేది కాదా అని అడుగుతా ఉన్నా ఇలాంటి దిగజారిపోయిన రాజకీయాలు గతంలో ఎప్పుడు మేము చూడాల నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ ఎమ్మెల్యేలు ఎంత హేయంగా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పడానికి నిదర్శనం నిన్న మొన్న జరిగిన నగిరి నగిరి ఎమ్మెల్యే రోజమ్మ గురించి ఎక్స్ ఎమ్మెల్యే అంటే రోజమ్మ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే నగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎలాంటి మాటలు మాట్లాడాడు చెప్పడానికి కూడా సిగ్గుపడిపో సిగ్గుపడే మాటలు సిగ్గుపడాల్సిన మాటలతో రోజమ్మను హేయంగా మాట్లాడితే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నా మొన్న జడ్పీటీసీ జెడ్పీ చైర్మన్ హారికమ్మ కారు ఆపి అద్దాలు పకలు కొట్టి కర్రలతో దాడులు చేసి కారులో తాను తన మొగుడు ఉండగానే దుర్భాషలాడుతూ అన్యాయమైన తిట్టులు తిడుతూ వారి మీద దాడి చేయడం అన్నది మీ డిక్షనరీలో